Hello hi friends, welcome to my channel Village lo vantalu. ఇప్పుడు మనం ఈ రెసిపీ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది లంచ్ బాక్సెస్ కానీ గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు ఇది చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చు 5 నిమిషాల్లో. ఏంటంటే ఇది వెజ్ పులావ్కి ఏమీ అవసరం లేదు, మీకు ఒక 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మనం సింపుల్గా చేసుకోవచ్చు. క్యారెట్, బంగాళదుంప ఉంటే సరిపోతుంది మనకి. ఈ పులావ్ ఏంటంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది కుక్కర్లో చేసుకొని ఈజీగా గెస్ట్లు ఎవరైనా వచ్చినా మీకు లంచ్ బాక్సెస్ కానీ పెట్టవలసిన త్వరగా పెట్టాలి కదా లంచ్ బాక్సెస్, అప్పుడు ఈ టైంలో ఇది ఈజీగా చేసుకోవచ్చు. దీని ప్రాసెస్ చూద్దాం. ఇదేంటంటే వెజ్ పులావ్కి మనం ఫస్ట్ కుక్కర్ తీసుకోవాలి, దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నేనైతే బిర్యానీ సామాన్లు ఏమీ వేయట్లేదు. ఇదేంటంటే ఈజీ రెసిపీ కాబట్టి నేను ఈజీగానే చెప్తున్నాను అన్నీ. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి, అలాగే పొటాటో, క్యారెట్ అని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని ఎక్కువ ఫ్రై అవనకూడదు, ఎందుకంటే ఇది బిర్యానీ కదా, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. క్యారెట్, బంగాళదుంప అన్నీ మగ్గి ఉల్లిపాయ మగ్గితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు దీనికి. చూసారు కదా, ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మీరు రైస్ తీసుకునే దాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఒక చిన్న లోటా రైస్ తీసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా. ఏంటంటే ఇది లంచ్ బాక్సెస్ కాబట్టి స్పైసెస్ కొంచెం తక్కువగానే వేసుకుంటే బెటర్, ఎందుకంటే లంచ్ బాక్సెస్ పెట్టేటప్పుడు ఎక్కువ స్పైసెస్ తింటే వేడి చేస్తూ ఉంటుంది కదా, అందుకని నేనైతే స్పైసెస్ అనేవి తక్కువ వేసుకుంటున్నాను. అది మీ ఇష్టం, 2 టేబుల్ స్పూన్ అన్నీ వేసుకోవచ్చు బిర్యానీ మసాలా, మీరు క్వాంటిటీ బట్టి తెలుస్తుంది. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నా దగ్గర జీడిపప్పు ఉంది, అందుకని కొంచెం వేసుకుంటున్నాను జీడిపప్పు. నేను కూడా ఇది ప్రిపేర్ చేసేది లంచ్ బాక్స్కి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇదైతే. లంచ్ బాక్స్ అయినా వేడిగా కొంచెం మనం మధ్యాహ్నం తింటాం కాబట్టి చాలా బాగుంటుంది కూడా. నేనైతే అది నానబెట్టలేదు, రైస్ వాష్ చేసి వేసుకున్నాను అంతే. నేనైతే లోటా రైస్ తీసుకున్నాను. ఏ ఏ దేంతో రైస్ తీసుకుంటామో దాంతోనే వాటర్ వేసుకోవాలి. ఇదేంటంటే రైస్ ఆ మసాలా మొత్తం పట్టాలని చెప్పి ఒకసారి రైస్ వేసి మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ అలా ఉంచేస్తే సరిపోతుంది. ఆ తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇది నేను వాటర్ అయితే ఒక లోటా వేసుకుని మళ్ళీ హాఫ్ లోటాలో వాటర్ వేసుకుంటున్నాను అంతే. టూ లోటాస్ అయితే తీసుకుంటలేదు వాటరు.
మీ గ్లాసెస్లో చెప్పాలంటే 2 గ్లాసెస్ తీసుకోలే, 1 గ్లాస్ తీసుకొని మళ్ళీ హాఫ్ గ్లాస్ వాటర్ అంతే. అంతా మిక్స్ చేసుకొని ఆ వాటర్ వేసిన తర్వాత సాల్ట్ అన్నీ చూసుకొని వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, ఎక్కువ విజిల్స్ ఏం రావనివ్వాల్సిన అవసరం లేదు. మీరు కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర అవి రెడీగా లేవు కాబట్టి నేను వేసుకోలేదు. ఏంటంటే ఇది లంచ్ బాక్స్ ఈజీగా చేసుకోవచ్చు. కొత్తిమీర పుదీనా అయితే కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదని నేను వేసుకోలేదు. ఇలా చేసుకున్న చాలా బాగుంటుంది బిర్యానీ, అంటే పులావ్, వెజ్ పులావ్ చాలా బాగుంటుంది. బాస్మతి రైస్తో కూడా ఒకసారి చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ వెజ్ పులావ్ అయితే. లంచ్ బాక్స్కి అది ఈజీగా చేసి పెట్టేయచ్చు అందరికీ. Thanks for watching. Please subscribe my channel.